రాజ్ తరుణ్ నా ప్రపంచం, నాకు రాజ్ కావాలి. రాజ్ తరుణ్ స్నేహితురాలు Lavanya నార్సింగి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఫిర్యాదులో పేర్కొన్న అంశాలు: రాజ్ తరుణ్తో 11 ఏళ్లుగా రిలేషన్షిప్లో ఉన్నప్పటికీ మేము కూడా గుడిలో పెళ్లి చేసుకున్నాం. తన సినిమాలోని ఓ హీరోయిన్తో ఎఫైర్ పెట్టుకుని ఆ తర్వాత నన్ను వదిలేశాడు. రాజ్ 3 నెలలుగా ఇంటికి రావడం లేదు మరియు నాతో పరిచయం లేకుండా ఉన్నాడు. లేని పక్షంలో ప్రాణత్యాగం చేస్తానని బెదిరింపులు వచ్చాయి. నేను గతంలో డ్రగ్స్ కేసులో ఇరుకుని 45 రోజులు జైల్లో ఉన్నాను. ఆ సమయంలో రాజ్ ఎలాంటి సహాయం అందించలేదు. రాజ్ తరుణ్ నా ప్రపంచం, నాకు రాజ్ కావాలి. రాజ్ తరుణ్ స్నేహితురాలు Lavanya నార్సింగి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఫిర్యాదులో పేర్కొన్న అంశాలు: రాజ్ తరుణ్తో 11 ఏళ్లుగా రిలేషన్షిప్లో ఉన్నప్పటికీ మేము కూడా గుడిలో పెళ్లి చేసుకున్నాం. తన సినిమాలోని ఓ హీరోయిన్తో ఎఫైర్ పెట్టుకుని ఆ తర్వాత నన్ను వదిలేశాడు. రాజ్ 3 నెలలుగా ఇంటికి రావడం లేదు మరియు నాతో పరిచయం లేకుండా ఉన్నాడు. లేని పక్షంలో ప్రాణత్యాగం చేస్తానని బెదిరింపులు వచ్చాయి. నేను గతంలో డ్రగ్స్ కేసులో ఇరుకుని 45 రోజులు జైల్లో ఉన్నాను. ఆ సమయంలో రాజ్ ఎలాంటి సహాయం అందించలేదు.